Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను. సో మరి అయితే అండి మన ఛానల్లో చాలా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి కదా. సో మరి నేనైతే అండి బ్లౌజ్ నెక్ డిజైన్స్ అవి స్టిచ్చింగ్ చేసి చూపించాను కదా. మరి కొంతమంది అయితే అండి బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే ఏం అడిగారంటే డైరెక్ట్ స్టిచ్చింగ్ కాకుండా కొన్ని బేసిక్స్ నేర్పిస్తే బాగుంటుందని అన్నారండి. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో మరి ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూసారంటే చాలా బేసిక్ టిప్స్ అవి చెప్తానండి. ఏ విధంగా ఫోల్డ్ చేయాలి అవన్నీ చెప్తానండి. మెయిన్ స్టిచ్చింగే కాదు కదండి, స్టిచ్చింగ్కి ముందు మనము ఫ్యాబ్రిక్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలనేది కూడా తెలియాలి. చాలా మందికి అయితే అండి ఫోల్డింగ్లో కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా ఉంటున్నాయి. సో మరి ఈ రోజైతే అండి ఈ వీడియోలో మనం ఈ కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ చేసుకుందాము. ఇక బిగినర్స్ అయితే పూర్తిగా నేర్చేసుకోవచ్చు. మరి ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి నేను ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ అనేది చూపిస్తాను. సో మనకి జనరల్గా మనం ఈ విధంగా షాప్ నుంచి ఫ్యాబ్రిక్ని తెచ్చుకుంటాం కదండి. సో ఈ విధంగా కట్ చేసి వాళ్ళైతే ఇస్తారు మనకి. మామూలుగా అయితే అండి మనము 80 సెంటీమీటర్స్ నుంచి 1 మీటర్ వరకు బ్లౌజ్ కోసం తెచ్చుకుంటూ ఉంటాము. సో ఈ బ్లౌజ్ పీస్ మనం చూసినట్లయితే ఇక్కడ ఈ పార్ట్ వస్తుంది కదండి, చూడండి బాగా అబ్జర్వ్ చేయండి. సో ఇదండి, ఇక్కడ నుంచి ఇలా మనము మెజర్ చేసామంటే వాళ్ళు మనకి షాప్లో ఈ విధంగా ఇది మెజర్ చేసి మనకి ఇస్తారండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేసామంటే మనకి 80 సెంటీమీటర్స్ అనేది ఉంటుంది. దీన్ని మనము విడ్త్ అని అంటామండి. సో మరి 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే ఈ విధంగా తీసుకుంటాం కదా. సో మరి ఇది ఏ విధంగా మనం బ్లౌజ్ కోసం ఫోల్డ్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
సో మరి ముందుగా అయితే అండి ఈ విధంగా ఫ్యాబ్రిక్ని ఓపెన్ చేసి పెట్టేశాను. సో ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్కి 80 సెంటీమీటర్స్ అనేది మనకు ఉంటుంది. సో మీకు అర్థమవుతుంది కదండి, పైన కింద మనకి ఈ ఫినిషింగ్ ఎడ్జెస్ ఉంటాయి కదండి, రా ఎడ్జెస్, అవి మనము చూసుకోవాలి. ఇక ఇటువైపు అటువైపు ఉంటుంది కదండి, అవి వచ్చి కటింగ్ చేసిన ఎడ్జెస్ అండి. అవి మనకి పీసెస్ వస్తున్నట్లు మనకి క్లియర్గా డిఫరెన్స్ అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఈ ఫినిషింగ్ ఉన్న ఎడ్జెస్ నుంచి మనము మెజర్ చేసుకున్నామంటే 80 సెంటీమీటర్స్ క్లాత్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మరి ఈ క్లాత్ని మనము బ్లౌజ్ పీస్ కట్ చేయడానికి ఏ విధంగా ఫోల్డ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మరి ఒకసారి ఇక్కడ మీకు లెంగ్త్ అనేది కూడా ఎంత ఉందని చూపిస్తానండి. అంటే మెజర్మెంట్ కరెక్ట్గా ఉందో లేదో కూడా చూపిస్తాను. ఇదైతే అండి బ్లౌజ్ పీస్ అండి, 74 సెంటీమీటర్స్ వరకు ఉంది. సో ఇది రెడీమేడ్గా ఇదే విధంగా వాళ్ళు పీసెస్ అమ్ముతుంటారు కదండి, అవి కొంచెం 80 సెంటీమీటర్స్ కన్నా కొంచెం తక్కువ అనేది మనకు వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా సెంటర్కి ముందు ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. సో బిగినర్స్ అయితే అండి బాగా మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూసారంటే మీరు చాలా సులువుగా మీకు కన్ఫ్యూజన్స్ అన్నీ పోయి సులువుగా మీరు ఈ ఫోల్డ్స్ అనేది నేర్చుకోవచ్చండి. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా మీరు కుట్టుకోవచ్చు. సో అందుకే మీకు బేసిక్స్ అనేవి నేర్పిస్తున్నానండి. సో ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకుందాం. సో మరి నేనైతే అండి ఈ బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఇవి ప్యాటర్న్ పేపర్స్ని నేను ముందే కట్ చేసి పెట్టుకుంటానండి. సో అప్పుడే మనకి సులువుగా ఫాస్ట్గా మనము బ్లౌజెస్ అవి కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ఈ ఫినిషింగ్ ఎడ్జ్ ఉంది కదండి, ఫోల్డ్ చేసి ఆ ఎడ్జ్ దగ్గర ఎప్పుడైనా సరే మనం ముందు మనము బ్యాక్ పార్ట్ అనేది పెట్టి కట్ చేయాలి. సో ఇప్పుడు మనకి 2 టైప్ ఆఫ్ బ్లౌజ్ కటింగ్స్ ఉంటాయి కదండి. ఒకటైతే నార్మల్ కటింగ్, ఇంకోటైతే క్రాస్ కటింగ్. ఫస్ట్ మనము నార్మల్ కటింగ్కి ఏ విధంగా పెట్టుకోవాలనేది మార్క్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఇప్పుడు మనకి నార్మల్ కటింగ్ అయితే మనం స్ట్రైట్గానే పెట్టేస్తాం. అందుకే మనము ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టాలి, దాని తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టాలి. ఇక మిగిలిన క్లాత్ మీద మనము స్లీవ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర షార్ట్ స్లీవ్ ప్యాటర్న్ అయితే ఉందండి, అందుకే మీకు చూపిస్తున్నాను. ఈ క్లాత్ మీద స్లీవ్ అనేది పెట్టుకున్నా. సో ఇక్కడ మనకి ఇంకా క్లాత్ ఉంది కాబట్టి మనకి ఆల్మోస్ట్ మనకి ఎల్బో స్లీవ్స్ వరకు మనము కట్ చేసుకోవచ్చు. ఇక సైడ్స్లో అంతా క్లాత్ ఉంది కదండి, అవి మనము పట్టీ కిందకి యూజ్ చేసుకోవచ్చు. మనకి క్రాస్ పట్టీ కానీ కింద మనకి వస్తాయి కదండి షేప్ బెల్ట్, అవన్నీ మనము మిగతా క్లాత్తో మనము ఇక్కడ యూజ్ చేసుకుంటాం. సో మరి ఇన్ కేస్ మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కావాలంటే అప్పుడు ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే అండి లెంగ్తీ స్లీవ్స్కి అయితే ఈ విధంగా ఫోల్డ్ చేస్తే సరిపోదండి. ఈ లెంగ్త్ అనేది 80 సెంటీమీటర్స్ మనకి సరిపోదు. సో షార్ట్ హ్యాండ్స్కి అయితేనే 80 సెంటీమీటర్స్ సరిపోతుంది. అది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజ్కి కాకుండా నార్మల్ బ్లౌజ్ అయితే కానీ మనము ఎల్బో స్లీవ్స్ కుట్టుకోవచ్చండి. క్రాస్ కటింగ్ అయితే మనకి షార్ట్ స్లీవ్స్ మాత్రమే వస్తాయి. సో ఈ విధంగా క్రాస్ కటింగ్కి క్రాస్గా మనం పెట్టి కట్ చేసుకున్నప్పుడు మనకి ఈ క్లాత్ అనేది కొంచెం కిందకి వెళ్ళిపోతుంది కదండి ఈ ప్యాటర్న్ అనేది. అప్పుడు మనకి ఏమవుతుందంటే కింద స్లీవ్స్కి మనకి ఈ లెంగ్త్ అనేది సరిపోదు. అప్పుడు మనము షార్ట్ హ్యాండ్స్ మాత్రమే కుట్టుకోగలం. సో అర్థమైంది కదండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే కానీ షార్ట్ హ్యాండ్స్ మాత్రమే వస్తాయి 80 సెంటీమీటర్ క్లాత్తో. మనకి ఎల్బో స్లీవ్స్ కానీ లెంగ్తీ స్లీవ్స్ కావాలంటే కంపల్సరీగా మనం 1 మీటర్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మీకు 1 మీటర్ క్లాత్ చూపిస్తాను. సో ఈ ఆరెంజ్ కలర్ క్లాత్ అనేది 1 మీటర్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ 55 సెంటీమీటర్స్ ఫోల్డెడ్ పీస్ అండి ఇది. సో ఆల్మోస్ట్ మనకి 110 అంటే 110 సెంటీమీటర్స్ ఉంది, అంటే మీటర్కి కొంచెం ఎక్కువే ఉంది. సో దీన్ని ఇందాకలాగానే సెంటర్కి ఫోల్డ్ చేసి ఉంది కదండి. ఇప్పుడు ఈ విడ్త్ అనేది మనకి ఇంక్రీజ్ అయింది. సో మరి ఇప్పుడు మనకి ఎల్బో స్లీవ్స్ కటింగ్ కావాలంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఏ విధంగా ఫోల్డ్ చేయాలనేది చూపిస్తాను, బాగా గమనించండి. ఇందాకలాగా ఈ విధంగా సెంటర్కి అయితే ఫోల్డ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడు మనము అడ్డంగా మడుచుకోవాలి. ఇందాకైతే అండి సెంటర్కి ఫోల్డ్ చేసి మడతేసాం కదా, అలా కాకుండా ఓపెన్ చేసి ఇప్పుడు మనం లెంగ్త్ వైజ్గా మనం సెంటర్కి మడుచుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఫినిషింగ్ ఎడ్జెస్ చూశారు కదండి, అటువైపుకు వెళ్ళిపోయాయి.
సో జనరల్గా అయితే మనకి కింద పక్క ఉంటాయి కదా, ఇప్పుడు అటువైపుకి వెళ్ళిపోయాయి. ఈ విధంగా పొడుగ్గా మనము సెంటర్కి మడుచుకున్నాం. తేడా కనిపిస్తుంది కదా, ఇందాకైతే వెడల్పు ఎక్కువ ఉంది, ఇప్పుడు పొడుగు ఎక్కువ ఉంది. సో ఇప్పుడు మనం లెంగ్త్ వైజ్కి మనం సెంటర్కి ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనకి లెంగ్త్ అనేది పెరిగింది. ఇప్పుడు మనము బ్యాక్ ప్యాటర్న్ పెట్టాము, ఇక ఫ్రంట్ ప్యాటర్న్ కూడా పెడుతున్నాము క్రాస్ కటింగ్ కోసం. సో ఈ విధంగా రెండు పెట్టాక మనకి ఇంకా కూడా మనకి క్లాత్ అనేది చాలా ఉందండి. సో ప్రజెంట్ అయితే అండి నా దగ్గర ఎల్బో స్లీవ్ ప్యాటర్న్ పేపర్ అనేది మిస్ అయింది. సో అందుకే మీకు మెజర్ చేసి చూపిస్తున్నాను. సో మనకి జనరల్గా ఎల్బో స్లీవ్స్ కావాల్సిన లెంగ్త్ అయితే అండి 10 to 11 inches వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి 13 ఇంచెస్ ఉంది కాబట్టి చాలా చక్కగా మనకి సరిపోతుందండి. ఎటువంటి క్లాత్ తక్కువ అనేది అనిపించదు మనకి. ఇక వెడల్పు కూడా ఉంది కాబట్టి ఎల్బో స్లీవ్స్, లెంగ్త్ స్లీవ్స్ మనం కుట్టుకోవచ్చు. సో ఈ విధంగా మీటర్ క్లాత్ తీసుకొని లెంగ్త్ వైజ్కి సెంటర్కి మడుచుకొని ఈ విధంగా కటింగ్ చేసుకున్నామంటే చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఇక ఇంకొక మెథడ్ ఆఫ్ ఫోల్డింగ్ కూడా ఉందండి, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. నార్మల్ స్ట్రైట్ కటింగ్కి ఇంకొక ఫోల్డింగ్ అనేది చూద్దాం మనం.
సో మరి ఇప్పుడు ఇందాకైతే అండి లెంగ్త్ వైజ్ సెంటర్కి ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ముందుగా అయితే నార్మల్గా మీకు ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకున్నాక ఇదైతే అండి 1 మీటర్ క్లాత్ చూపిస్తున్నాను ఇప్పుడు. అండ్ మరియు ఇక క్రాస్ కటింగ్ కాకుండా నార్మల్ కటింగ్కి ఇంకొక టైప్ ఆఫ్ ఫోల్డింగ్ ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు మనము ఈ విధంగా ప్యాటర్న్ పేపర్ పెట్టుకొని చూసామంటే పక్కన ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా ఉండిపోతుంది. అప్పుడు జనరల్గా ఏం చేస్తారంటే మనకి మన వేస్ట్ పార్ట్ ఎంత ఉందో, చెస్ట్ పార్ట్ ఎంత ఉందో ఆ ప్యాటర్న్ పేపర్ ఉంటుంది కదండి, అది ఏ సైజులో ఉందో ఆ సైజు వరకు మనం మడుచుకొని మిగతాది ఆ పక్క వదిలేసేయాలి. అర్థమైంది కదండి? సెంటర్కి కాకుండా మన ప్యాటర్న్ పేపర్ సైజు ప్రకారం మనం ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఇక ఫ్రంట్ పార్ట్ అన్నీ పెట్టేసి ఇక కిందేమో బెల్ట్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బెల్ట్ పార్ట్ కూడా కింద పక్క ఉన్న క్లాత్ మీద పెట్టి మనం కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ పక్కన లేకపోయినా అండి కింద క్లాత్ ఉంది, అక్కడ మనం కట్ చేసుకోవచ్చు. ఇక మిగిలిన క్లాత్ను వచ్చి మనము స్లీవ్స్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అండి మనకి ఎల్బో స్లీవ్స్ కూడా వచ్చేస్తాయి, ఎందుకంటే చాలా పొడవు అనేది మిగిలిపోయింది కదండి. ఇక వెడల్పు కూడా చాలా చక్కగా సరిపోతుందండి. సెంటర్కి మడిచామంటే మనకి రెండు స్లీవ్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఈ విధంగా ఇంకొక మెథడ్లో కూడా మనము ఈ నార్మల్ కటింగ్ అనేది ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మీకు రెండు ఫోల్డింగ్ ప్యాటర్న్స్ అనేవి చెప్పాను కదండి. సో ఈ విధంగా రెండు టైప్ ఆఫ్ ఫోల్డింగ్స్ మీరు చేసుకున్నారంటే చాలా సులువుగా మీరు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా కూడా మీకు ఏదైనా కన్ఫ్యూజన్స్ అర్థం కాకపోతే తప్పకుండా మీరు కమెంట్ చేయొచ్చండి. మరి మీకు కానీ ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించిందంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.